మీరు తాపత్రయపడుతూ ఉండొచ్చు, అంటే నా సినిమా the బెస్ట్గా ఉండాలి ఇన్ ఎవ్రీ ఆస్పెక్ట్ అని, బట్ ప్రొడ్యూసర్ సహకారం కూడా అంతే ఉండాలి కదా.
అందరిది.
సో ఎస్, డెఫినెట్గా అంటే బడ్జెట్ వైజ్ ప్రొడ్యూసర్ కూడా అంతే కాంట్రిబ్యూట్ చేయాలి. సో దిల్ రాజు గారు is like, అంటే ఆర్య నుంచి ఇప్పటి వరకు మీ అసోసియేషన్ అలా కొనసాగుతూనే ఉంది. సో యా, మీ అసోసియేషన్ గురించి చెప్పండి, అలాగే దిల్ రాజు గారి బడ్జెట్ ఈ సినిమాకి ఆయన కాంట్రిబ్యూషన్ కూడా చెప్పండి.
దిల్ రాజు గారు నేను ఆల్మోస్ట్ కెరీర్ ఒకే టైంలో స్టార్ట్ చేసాం. 2003లో నా గంగోత్రి సినిమా స్టార్ట్ అయింది, ఆయనకి దిల్ సినిమా స్టార్ట్ అయింది.
అవును అవును,
2004లో ఇద్దరు కలిసి ఆర్యాతో ల్యాండ్ అయ్యాం అనమాట.
యా
ఆ తర్వాత ఆయన ఆరో సినిమా పరుగు, నాది కూడా ఆరో సినిమా పరుగు, రెండు టచ్ వుడ్ రెండు సక్సెస్ఫుల్ ఫిల్మ్స్.
అవును.
ఆ తర్వాత నా 17th film, ఆయన 25th film అనమాట.
బట్ ఇది 25th film అయింది.
ఈ మధ్యలో ఆయన కొన్ని కథలు వినిపించారు. బట్ నేను ఒకటే అనేవాడిని, సార్ మనం కలిసి చేస్తే మాత్రం చాలా మంచి ప్రాజెక్ట్ చేయాలి, అండ్ మనకి మన ఇద్దరు స్ట్రెంత్కి సపోర్ట్ అయ్యే డైరెక్టర్ వచ్చినప్పుడే చేద్దాం, అలాంటి డైరెక్టర్ వచ్చి మీరు ఎక్సైట్ అయ్యి నేను ఎక్సైట్ అయినప్పుడే చేద్దాం అని అనుకున్నాం. అండ్ ఆయన ఎప్పటి నుంచో పాపం హరీష్ హరీష్ అంటున్నాడు అనమాట. ఆయన హరీష్ గారితో ఆల్రెడీ 2 సినిమాలు చేశారు. నాకు హరీష్ అయితే నీది హరీష్ అయితే బాగుంటుంది, మీది హరీష్ అయితే బాగుంటుంది అని ఆయన అనేవారు. అది లైక్ నాకు కూడా హరీష్ గారితో చేయాలని ఉంది. నేను ఫిక్స్ అయిపోయాను. మరపకాయ, గబ్బర్ సింగ్, రామయ్య వస్తా, సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ ఈ సినిమాలన్నీ చూసినప్పుడు నేను ఫిక్స్ అయిపోయాను, డెఫినెట్లీ హరీష్ గారి ఎనర్జీకి మనకు పడితే చాలా బాగుంటుంది అనుకున్నాను.
ఓకే, అవును
అందరు అసలు అలా కుదిరినాయి ఎవ్రీబడి. అండ్ అనుకోకుండా కోఇన్సిడెంట్లీ ఆయన 25th film అనమాట. ఒక ల్యాండ్ మార్క్ నెంబర్ అది, 25th, 50, 75, 100 అనేది ల్యాండ్ మార్క్ నెంబర్స్.
అవును,
ఒక ల్యాండ్ మార్క్ నెంబర్ ఫిలిం ఆయన బ్యానర్లో చేయటం, అది థర్డ్ ఫిల్మ్గా చేస్తే అది ఒక హ్యాట్రిక్ అవ్వగలిగే ఛాన్స్ ఉంటాం. ఇవన్నీ కోఇన్సిడెంట్లో బాగా కూర్చున్నాయి. So I really wish Raju garu have a successful film, and I want to make this a very memorable film for him if possible.
wow,
And ఇంకా ఖర్చుకొచ్చే విషయానికి మీకు సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు మీరు చూసే సెట్టే.
అవును, ఇంటర్వ్యూకి అవును
అవును, మామూలుగా ఇంతకుముందు మీరు ఎన్ని ఇంటర్వ్యూస్ చేసేప్పుడు మామూలుగా సింపుల్గా ఎక్కడైనా ఒక చిన్న స్టూడియోలో కూర్చోవచ్చు, ఓ 2 చైర్లు వేసి చిన్న పూల తట్టు మధ్యలో పెట్టి ఇంటర్వ్యూ చేయొచ్చు.
ఓ రెండు చైర్లు వేసి
రాజుగారు ఇంటర్వ్యూలో కూడా కాంప్రమైజ్ అవ్వట్లేదు.
సో ఇంటర్వ్యూలో కూడా ఈ స్కేల్లోనే ప్లాన్ చేశారు.
రైట్, అవును.
సో ఇది కావాలి అంటే అది రాకుండా ఎప్పుడు లేదు. అది ఏమైనా కానీ మొత్తం ఎన్ని 100 ఆల్మోస్ట్ ఎన్ని డేస్ దగ్గర ఒక 120 డేస్లో ఈ సెటప్ బాగాలేదు అంటే ఒకసారి ఏంటంటే ఒకసారి షూటింగ్కి వెళ్ళిన తర్వాత ఏదో ఒక సెటప్ కుదరలేదనమాట.
120
మొత్తం అందరూ షూటింగ్ అంతా దిగిపోయిన తర్వాత కూడా ఈ సెటప్ బాగాలేదని ఆయన ఫీల్ అయ్యారు, డైరెక్టర్ గారు ఫీల్ అయ్యారు. అసలు ఎందుకులే డబ్బులు ఏమైనా వేస్ట్ అయిపోతుంది ఆయన అన్నారు, ఏం ఆలోచించద్దు మీరు అన్కాంప్రమైజ్గా తీయని చెప్పి ఆ రోజు ఆల్మోస్ట్ ఒక 7-8 lakhs cancel అయిపోయి ఉంటుంది.
ఓ
సో ఆయన అసలు దాని గురించి జంకలేదు. దాని తర్వాత ఇంకో 15 లక్షలు ఖర్చు పెట్టి ఒక మంచి సెట్ వేసి అది బాగా తీశారు.
అలా 2-3 సార్లు జరిగిందండి.
ఓ
ఒకసారి సాంగ్ చేద్దామని వెళ్ళాము, సాంగ్ రోజు కూడా మేము అనుకున్నట్టుగా సెటప్ కుదరలేదు.
ఓకే.
ఇవాళ బాగాలేదన్నా అంటే ఆయన అసలు మీకు నచ్చకపోతే పొరపాటు కూడా షూటింగ్ చేయొద్దు, ఇప్పుడు అసలు మీరు ఒప్పుకున్నా నేను ఒప్పుకున్నాను వాళ్ళు.
సో అండ్ నిజంగా మేమేమనుకున్నామో అది అనుకుని అన్నీ అనుకున్నట్టు అనుకున్న దానికంటే బాగా ఇచ్చారు.
సో